కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్నికల వాతావరణం ప్రారంభమైంది. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జగ్గంపేట మండలం మామిడాడ గ్రామం నుంచి ఇంటింట ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రత్యేకంగా ముద్రించిన కరపత్రాన్ని పంపిణీ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున తన తండ్రి పోటీ చేస్తున్నారని, సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి తన తండ్రిని గెలిపించాలని కోరుతూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడుతూ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం ఆయన తనయుడు జ్యోతుల నవీన్ ఈ రోజు ముహూర్తం చూసుకుని ఇంటింటి ప్రచారం ప్రారంభించారని, ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని, నెహ్రూని గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని రంగాలు అభివృద్ధి పరిచి త్రాగునీరు, సాగునీరు, యువతకు ఉద్యోగోపాధి అవకాశాలు, విద్య, వైద్యం, మౌలిక వసతులు కల్పిస్తారని తెలియజేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబును గెలిపిస్తే ఈ రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెంది సంక్షేమం, అభివృద్ధి సమానంగా అందించే ఏకైక నాయకుడని అన్నారు.
జాగ్రహం, పల్లె జ్యోతి, ప్రతిధ్వని ఇలా నాలుగు పేపర్లు కడతాం.
పేపరా?
నేనే ఇస్తాను, అర్థమైందా?
పేపరా?
పేపర్ ఛానల్ అందరికీ నేనే ఇస్తాను. మీడియా కోఆర్డినేటర్, అర్థమైందా? మీడియా ప్లస్ మీడియా కోఆర్డినేటర్. మీదెవరు?
అది హైదరాబాద్ అన్న. నేను ఆంధ్రప్రభ, నాది ఆంధ్రప్రభ. అలాగా ఆపన్న.
బండాగమని బండాగమని.
గట్టిగా వేస్తున్నారా?
ఇంకా బాగాలేదు మళ్ళీ దెబ్బ పోయింది కూడా ప్లేట్ ఎక్కడ పోయిందో, ప్లేట్ ఎక్కడికో వాడేసారు.
ఈ రోజున మంచిది చేసుకొని మరి జ్యోతుల నవీన్ గారు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఇంటింటా ప్రసారం చేస్తున్నారు మామిడాడ గ్రామంలో. మరి ఈ రోజున మరి జరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మేనిఫెస్టో జ్యోతుల నెహ్రూ గారు నియోజకవర్గం కోసం కొన్ని అంశాలను చేర్చడం జరిగింది. అన్నిటినీ కలిపి రాబోయే రోజుల్లో మన ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసి సస్యశ్యామలమైనటువంటి నీరు అందించి మన పిల్లలకు ఉద్యోగాలు అందించి మరి అన్ని రకాల వైద్య అవకాశాన్ని కల్పించి అన్ని రకాలు కూడా భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు అందివ్వాలని చెప్పి ఈ నియోజకవర్గం కోసమే పాటుపడేటువంటి జ్యోతుల నెహ్రూ గారు, తర్వాత నవీన్ గారు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఎవరైనా మరి నియోజకవర్గాన్ని వదిలి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పారిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓడినా నగ్గినా జ్యోతుల నెహ్రూ గారు కానీ నవీన్ గారు కానీ మరి ఇక్కడే ప్రజల సంక్షేమం కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వ్యక్తులు. కాబట్టి అందరూ కూడా రాబోయే రోజుల్లో మరి నెహ్రూ గారిని ఎమ్మెల్యేగా చేసుకుని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని రాష్ట్రం దగ్గర నుంచి జగ్గంపేట నియోజకవర్గం దాకా అన్ని రకాల అభివృద్ధిలో మనం అందరూ సుఖ సంతోషాలతో ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఆశీస్సులతో.
ఈరోజు మరి ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం, అలాగే మరి జనసేన రెండు సంకీర్ణ ప్రభుత్వంగా కలిసి ముందుకెళ్తా ఉన్నాయి. మరి ఈ సంకీర్ణ ప్రభుత్వంలో జ్యోతుల నెహ్రూ గారే అభ్యర్థి అవటం జరుగుద్ది. కాబట్టి అటు జనసేన ఇటు తెలుగుదేశం కలిసి ఐక్యంగా మరి నెహ్రూ గారి గెలుపు కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం, పవన్ కళ్యాణ్ గారు ఉనికి చాటడం కోసం మరి అందరూ అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మరి నవీన్ గారు వెళ్తూ ఉంటే ఈ రోజుని బ్రహ్మరథం పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వం అవ్వటం ఖాయం అని చెప్పేసి మరి వైఎస్ఆర్సీపీ.
ఇంటికి వెళ్ళిపోవటం ఖాయం. మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి మన నెహ్రూ గారిని గెలిపించి మన ప్రాంతాన్ని మళ్ళీ సురక్షితంగా సస్యశ్యామలంగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు.